Chandrababu నాయుడు గారికి తిరువూరు ఎపిసోడ్ ఒక పరీక్ష కాబోతుందా? Chandrababu నాయుడు గారు ఇప్పుడు దాని మీద ఏం చర్యలు తీసుకోబోతున్నారు అనే ఒక చర్చ అయితే మొదలైంది. వాస్తవానికి కొలికపూడి శ్రీనివాస్ కానీ అక్కడ ఎంపీగా ఉన్న కేశినేని శివనాథ్ అలియాస్ చిన్ని ఇద్దరు కూడా క్రమశిక్షణా సంఘం ముందుకు హాజరయ్యారు. వాళ్ళ వివరణలు అయితే వాళ్ళు ఇచ్చుకున్నారు. వందల పేజీల నివేదికలు కూడా సమర్పించారు కొలికపూడి శ్రీనివాస్. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు ఫైనల్గా Chandrababu నాయుడు గారి ముందు హాజరు కాబోతున్నారు. Chandrababu నాయుడు గారు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు అనేది ఇక్కడ కీలకమైన అంశం అయితే చర్చకు వస్తుంది. వీళ్ళిద్దరి మధ్య అయితే మాత్రం పచ్చగడ్డి వేస్తే బగ్గుమనేలాగా పరిస్థితి ఉంది. ఎక్కడా కూడా ఎవరు వెనక్కి తగ్గట్లేదు. కాకపోతే ఇద్దరు కూడా అధిష్టానం నిర్ణయం శిరోధార్యం అంటున్నారు. వీళ్ళిద్దరిని వీళ్ళిద్దరికి సర్ది చెప్తారా, చర్యలు తీసుకుంటారా అనేది అయితే ఇంకా క్లారిటీ లేదు. కాకపోతే ఫైనల్ డెసిషన్ అయితే Chandrababu నాయుడు గారి చేతుల్లో ఉంటుంది. ఇప్పటివరకు క్రమశిక్షణా సంఘం ముందు తెలుగుదేశం పార్టీలో ఎక్కువ సార్లు హాజరైన వ్యక్తిగా అయితే తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాస్ అయితే గుర్తింపు పొందారు. అంతకు మించి ఆయన కంటే ఎక్కువ సార్లు ఎవరు అక్కడ హాజరు కాలేదు. కొంతమంది చెప్తున్నమాట అసలు ఆయన చేసిన తప్పేంటి అనేది. నీతిగా, నిజాయితీగా, నిబద్ధతగా, ముక్కుసూటిగా ఉండడం ఆయన చేసిన తప్ప. నియోజకవర్గంలో బెల్ట్ షాపులు ఉంటే ఉన్నాయని చెప్పారు. తన మీద కొన్ని లైంగిక ఆరోపణలు చేసే ప్రయత్నం చేస్తే నాకు న్యాయం చేయండి అని చెప్పి ఆయన టెంటేసి కూర్చున్నారు. నియోజకవర్గంలో తాను ఎమ్మెల్యేగా ఉన్న నియోజకవర్గంలో ఎంపీ వచ్చి డామినేట్ చేస్తూ ఉంటే తన వెనక తన ఇంటి వెనక జరుగుతున్న కార్యక్రమాన్ని కూడా ఆయన పిలవకపోతే ఇదేంటి అని చెప్పి ఆయన నిలదీశారు. ఏం జరుగుతుందని ప్రశ్నించారు. అంటే ఇవన్నీ అడగడమే తప్ప అక్కడ జరుగుతున్న అవినీతినో లేదంటే అక్కడ జరుగుతున్న తన మీద జరుగుతున్న ఆధిపత్యాన్ని ఎత్తి చూపడమే తప్ప, లేదు అంటే ఒక దళిత సామాజిక వర్గానికి సంబంధించిన ఎమ్మెల్యే కాబట్టి తన మీద జరుగుతున్న డామినేషన్ చూసుకుని తలదించుకుని కూర్చోవాలా, సైలెంట్గా ఉండాలా? కొలికపూడి ఇలా చేస్తే దీనికి క్రమశిక్షణ సంఘం ముందు ఆయన్ని ఇన్నిసార్లు కూర్చోబెట్టి ఇప్పటికీ కూడా ఆయనే తప్పు చేసినట్టు పార్టీ క్రియేట్ చేస్తుందా? ఇలాగా ఒకటి కాదు, రెండు కాదు, చాలా ప్రశ్నలే. అంటే కొలికపూడి సపోర్ట్ పెరుగుతుందా, లేదంటే ఈ అంశాన్ని ప్రత్యర్థి పార్టీ వాడుకుంటుందా? ఏది ఏమైనా ఇది ఈ విషయంలో బాబు గారికి ఇప్పుడు పరీక్షగా మారింది, ఒక సవాల్గా మారింది. ఏం తీసుకుంటారో నిర్ణయం ఫైనల్గా కొలికపూడి విషయంలో అనేది అందరూ వేచి చూస్తున్నారు.